वंदे शंभुम उमापतिम सुरगुरुम वंदे जगत्कारणम वंदे पन्नग भूषणम मृगधरम वंदे पशुनाम पतिम वंदे सूर्य शशांक वंदनयनम वंदे मुकुंद प्रियम वंदे भक्त जनाश्रयम च वरदम वंदे शिवम शंकरम ओम श्री दुर्गा मलेश्वरा भ्याम नमः अर्जुनम वंदे जगदेक ओम श्री राधा कृष्णा नमः मनकी శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం చాలా మందికి శని అర్ధాష్టమ అష్టమ శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు కాదు అసలు అర్ధాష్టమం అష్టమం ఏది నాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు మీకు ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు ఇప్పుడు మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి మేకలను కోసేసి గాలి వేసేసి భోజనాలు పెడతారు ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది మనం ఈ కోలనీ మేకలు పోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోలనీ మేకలు కింద భోజనాలు మంచి మందు కింద పెడతారు కానీ మీకు ఏ శని ప్రభావం వల్ల అర్ధాష్టమ శ్రేణి ప్రభావం లేదా అష్టమ ప్రభావం ప్రభావంలో పెరాలసిస్ వచ్చిన లేకపోతే పోలీస్ స్టేషన్ లో పడినా కోర్టు కేసుల్లో వచ్చినా ఈ బంధువులు రాదు అని చెప్పడమే ఈ ఎన్నర్సిన సమయాల్లో ఈ శ్రనేశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీల కుటుంబాలను కుట్టి పిల్లలు సినిమాలకి అలాగే చదువుకోండి రా బాబు పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్ వచ్చి ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు ఈ మధ్యన కొత్త బ్యాచ్లు దానిని ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరూ కూడా ఈ స్నేహితులు మీకు అక్కడకు రారు అని చెప్పడమే శనిశ్వరుడి యొక్క డ్యూటీ ఈ సమయంలో మరి మిగతా టైములో ఏమండి ఆ మాకు అర్ధాష్టమం లేదు అష్టమం లేదు ఏం సెట్ లేదు మిగతా టైముల్లో సరే ఇబ్బంది అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్ర క్రమశిక్షణ నేర్పిస్తాడు మీరు ఎందుకంటే శనిశ్వరుడు అంటారు మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంటే మీరు పూర్వ జన్మంలో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల ఎత్తు వచ్చింది ఆ జన్మంలో పాపాలు చేశారు ఇస్తున్నాడు కష్టాలు సుఖాలు చేశారు ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు శుభాలు చేస్తే మంచి పనులు చేస్తే అది అంతేగాని శనేశ్వరుడిని ముట్టుకోకూడదు శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు అవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత ఈ యొక్క శనిశ్వరుడు కాలు చేసుకుని అభిషేకం చేసిన తర్వాత శనిశ్వరుడికి అక్కడ మనపల్లిలో అయితే ఇంకా దాపుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరు అంతా పండితులు రాకురా కొడకల్లరా ఇదిరా మీరు శనిశ్వరుడు గురించి చెప్పేది ప్రజలకు ఎలాగో బుద్ధి లేదు పామున్నకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి అంటే మిమ్మల్ని గౌరవించాలా మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనిశ్వరుని అవమానిస్తున్నారు శనిశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు మీరు తప్పులు చేసి మీరు పోపు పనులు చేసి మీరు వ్యవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే దేవుడు చేయలేదు ఏంట్రా దేవాలయాలు వెళ్ళిపోతే అయిపోద్దా వస్తుంది దేవాలయం దేవాలయానికి దేవాలయాలు ఎందుకు పెట్టారు మత ఐక్యత కోసం కుల ఐక్యత కోసం ఓ పంతులు గారు బతుతాడో బయట చెప్పులు స్టాండ్ వాళ్ళు బదులుతారు కోల షాపులు బతుకుతారు ఎందుకే పెట్టారు మీకు అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది చెప్పాలి అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైపరేష్ వచ్చేస్తే షర్క్ ఇప్పేసి మళ్ళీ అక్షరాలు షర్ట్ ఇప్పేసి ప్రదక్షిణాలు కానీ మేము కూడా నేను కూడా చెప్పాను కానీ ఏంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి బాడీ పర్సివ్ చేసుకుంటుంది బాడీ తీసుకుంటుంది నెగిటివ్ పోతుంది పాజిటివ్ వచ్చేస్తుంది చెప్తామని డ్యూటీ అది అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు పంతులు బతుకుతాడు ఈ అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని అని పెడతారు దేవదేవుడు అక్కడికి వెళ్తే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పిల్ ఏంటంటే స్పెషల్గా ఉండాలి యునిక్ గా ఉండాలని శనిశ్వరుని పుట్టుకుంటుంది శనిశ్వరుని అక్కడే బట్టలు బట్ రా మీరు మీకు వస్తుందిరా పక్షపాతం ఇలా చెప్తే సో బీ క్యాన్ వైచింగ్ సో ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాఠించినటువంటి వాళ్ళకు కూడా మేము తప్పకుండా పీడిస్తాడు రౌరవాది నరకానికి ఎక్కడ ఉండగానే చూపిస్తాడు శనిశ్వరుడు శివుడు లెక్క చేయడు విష్ణువులు లెక్క చేయడు బ్రహ్మను లెక్క చేయలేదు అండ్ ఈ ఎదిరించి పడేశాడు అండ్ ఇట్ ఈస్ అన్ అటానమస్ ప్లానెట్ ముందే చెప్పాను నేను ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సంస్థ ఎలాగైతే ఒక ఏఐసిటిఈ ఒక ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అవి సో ఎప్పటికీ ఆయన ఆన్సర్బుల్ కాదు శనిశ్వరుడు బ్రహ్మకి మిగతా గ్రహాలు నోన్ మూసుకొని రిపోర్టింగ్ ఇవ్వాలి బ్రహ్మ విష్ణుమహేశ్వరులకు ఇవ్వాలి ఇస్ దోన్ నెసిటీ ఈవెన్ నవగ్రహాల నాయకుడు రవి కూడా బెట్టి రిపోర్టింగ్ అండ్ శనీశ్వరుడు అంటే రిఫార్మెటివ్ ప్లానెట్ అండ్ ద సొసైటీ విల్ అమెండమెంట్ అమెండమెంట్ ప్లానెట్ అది బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కూడా వాళ్ళ పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెంట్ చేస్తాడు బలి చక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు ప్రైడ్ అహంకారం వచ్చింది అంటే అప్పుడు ఏం చేశాడు విష్ణుమూర్తిలో నూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను చాలా మంది దానం చేస్తారు మంచిది అంతవరకు బాగుంది మీ పిల్లలు చెప్పాల్సిన అవసరం ఏంటా ఇంటికి మీ ఫ్రెండ్స్ గొప్ప చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు మీరు ఈ కుడి చేతితో చేసిన దానం ఎడమ చేస్తే తెలియకూడదు దాన్ని గుప్తదాసం అంటారు గుప్తా అంటే పేదలు కనపెట్టారు తిరుపతిలో హుండీలో మాత్రం వద్ద కిరీటం వేశాడు లేకపోతే కట్టలు వేసాడు అంటే దేవస్థానం ఏం చెప్తుంది చెప్పుద్దిరా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు దిస్ ఇస్ నాట్ పే ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు వికలాంగులు కనపట్లేదా అనందాలు కనపట్లేదా తర్వాత సాధు సత్ పురుషులు కనపట్లేదా సాధువులు వాళ్ళకి పది రూపాయలు అయ్యో గానీ దేవాలయాల్లో వేస్తాం ఇది దీనికి ప్రవచనకారులు చెప్తా ఉంటారు ఏంటి వెళ్ళిపోండి దేవాలయాలకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి కర్మలు ఈల కర్మలే పోవు ఏళ్ళ వేలాలేపాదేశారు కుటుంబాలనే మెకలాంగులు వాళ్ళు వీళ్ళు మధ్యస్థిమత్వలైన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు అంటే నేను చెప్తే శనిశ్వరుడు మనం ఒప్పుకుంటాడా ఇస్తాడు కాబట్టి ఒళ్ళు దగ్గర చెప్పాలి ఎవరు చెప్పినా సరే మీరు నాన్సెన్స్ అంతా చెప్తూ ప్రజల సొసైటీనే మీరు నాశనం చేస్తుంటే అటువంటి విధాలు కూడా రిఫర్మేషన్ చేసుకొస్తూ ఉంటాడు రిఫర్మేట్ ప్లానెట్ అంటారు దీన్ని కాబట్టి శనీశ్వరుడు ఎవరికి భయపెట్టారు అండ్ కొన్ని సంవత్సరాల పాటు విష్ణువుతో యుద్ధం చేస్తే ఏం చేస్తాడండి విష్ణువు ఆల్టర్నేటివ్ గా ఆఖరికి ఆయన కాడరు ఇప్పుడు శివుడు శివుడు అంశండి శనీశ్వరుడు అంటే రిఫర్మేషన్ ఇచ్చారు ఆయనకి దండం పట్టుకున్నాడు ఆయన కాబట్టి తోలు తీసేస్తాడు ఇంకెప్పుడు అలాంటివి కానీ చెప్పకండి ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్పకండి ఇప్పటికైనా తోటి మీరంతా మా గురువులు మా చక్కగా మిమ్మల్ని పండితులను గౌరవించాలి ఇఫ్ యూ టెల్ లైక్ దిస్ డెఫినెట్లీ ఐ విల్ కండస్ బ్లాడింగ్ నాన్ సెన్స్ ఇకపోతే ప్రజలు శరీశ్వరుడికి మనము జబ్బు జట్ చుట్టూ తిరుగు రాషేకం కిలోంపా వేసేయి నల ను సరిపద్దా మా గురువు గారి దారి నర్సమర చెప్పలేదా ఇలా కాదు చాకట్టి గారు కూడా గుప్తంగా చెప్తారు డికోటెడ్ లాంగ్వేజ్ లో చెప్తారు ఇది కాదు నాయన సేవ చేసుకోండి ప్రజలకి సేవ చేయండి ఇది మానవ సేవ అది మనకి నచ్చదు రెండు లక్షలు ఎట్టి హోమం చేసేస్తామంటే ఇచ్చేస్తారు అది పది రూపాయలు ఎవరా వికలాంగులకి అనాథ పిల్లల కంటే ఎవరు బ్రా సో అలాగే మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం కావాలండి మనకి మహాలక్ష్మి తల్లి అనుగ్రహం అంటే మనకి మనం శుభ్రంగా ఉండడం అంటే బయట సెట్లు వేసేసుకోవడం స్నానం చేసేయడం పక్కపాట్లు వేసేయడం శుభ్ర వస్త్రాలు వేసేయడం పెర్ఫ్యూమ్స్ వేసేయడం రూమ్ నిండా పెర్ఫ్యూమ్స్ గంట గంటకి దులిపేయడం చాలా మంది చూడండి ఇళ్ళల్లో కడిగేస్తా ఉంటారు ఇప్పటికప్పుడు సోఫా దులిపేస్తా ఉంటారు గుడ్డ గట్టి ఇలా ఉంటారు ఓకే గుడ్ అది కానీ అబౌట్ యువర్ హార్ట్స్ నేను చుట్టాలను నువ్వు చూసావా పెద్దవాళ్ళని నువ్వు చూసావా ఎక్యులేషన్ ఆఫ్ వెల్త్ కాదు డిస్ప్రపోషక్స్ లో ఇరుక్కుపోతారు మీరు లంచాలు తీసుకుంటారు ఎందుకు ఏం ప్రయోజనం వీరి వల్ల దాస్తారు కట్టలు ఏం ప్రయోజనం రాజు అంటే గవర్నమెంట్ అన్న తీసుకెళ్లిపోద్ది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అన్నా తీసుకెళ్ళిపోద్ది లేదా అన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదంతా కూడా పేదవారికి ఖర్చు పెట్టాలా అదే ప్రౌడ్ ఫిలాసఫీ ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ తేదీ ఆనందమూర్తి గారు ఇచ్చారు ప్రభాత్రం చేసారు ఆనంద గురు గారు ఇచ్చారు ఆ కాన్సెప్ట్ మీద వర్క్ చేశాడు డాక్టర్ రవిత్ర సౌత్ మెంగరిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ టెక్సాస్ లో యుఎస్ఏ లో ఆయన నోవల్ ప్రైజ్ వచ్చింది కావాల్సిన నేను చెప్పింది గూగుల్ చేసి చూసుకోండి నైన్టీన్ నైన్టీ త్రీ డాక్టర్ రవిహాద్ర నోబెల్ ప్రైజ్ ఇన్ ఎకనామిక్స్ ఎంపార్ట్ అది చెయ్యాలా అప్పుడు లక్ష్మీదేవి వస్తుంది అంతేగా లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుంది ఆయన చాలా మంది చూడండి ఆ వ్యాపారాలు చేసాడు లక్ష్మీదేవి రావట్లేదండి అంటారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి నువ్వు పెద్ద ఆఫీసర్ జాబ్ చేస్తున్నా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఇండస్ట్రిస్ట్ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి అంటే అరే బాబు మీ అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉంటే పేదవాడు పదివేల రూపాయల జీతంతో బతికేటటువంటి చిన్న చిన్న ఉద్యోగులు లక్షల కోట్ల ఉన్నారు వాళ్ళకి ఎలా ఉంటే వాళ్ళు అన్నారంటే ఒక అర్థం అర్థం ఉంది నీకేంట్రా నీకెందుకు అసలు ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ ఎందువన్నంటే లావిష్నెస్ లగ్జరీస్ వీటికి అలవాటు పడ్డారు కంఫర్ట్స్ ఏసీ లేదే దొరకదు ఇంతకుముందు ఏసీ లేనప్పుడు ఏం చేశారు తలబడుకున్నారు మీరు ఏసీ లేదే కార్ లో బయట అడుగుచారు బయటికి ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి అక్కడ సిరీస్ కోరుడు కౌంట్ చేస్తా ఉంటాడు కరెక్ట్ గా ఎప్పుడు ఎన్ని ఎప్పుడైతే పేదవాళ్ళకు నువ్వు చేయలేదో పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఎప్పుడైతే నువ్వు పేదవాళ్ళకి చేయలేదో హార్ట్ అటాక్ ఇచ్చేస్తాడు చూడండి కావలిస్తే మీరు బాగా ధనవంతుల జీవన శైలిని బాగా గమనించండి పడక్ మన మధ్యలో పోతాడు అండి రాకుండా వాడు ఎంత పెద్ద క్రీడాకారుడు అయినాడు ఎంత పెద్ద సినిమా హీరో అయినాడు ఎంత పెద్ద పొల్యూషర్ అయినాడు ఎంత పెద్ద మైంద్ర అయినా సరే ఎందుకు ఎగిరిపోతున్నారు వ్యాపారస్తుడైన పేదవాళ్ళకి చేయకపోవడం పేదవాళ్ళనే వల్లనే పెట్టేసి ఓట్ల ఇచ్చేసుకొని వాళ్ళ నేచాంత నేచంగా చూడకుండా ఇంటికి దానివ్వకుండా నువ్వు మాత్రం అప్పుడు ఓట్లు కావాల్సి వాడు గుసెల్లోకి వెళ్ళిపోయి వాడు జీవుడు రాసేసుకుంటావు శనీశ్వరుడు ఊరుకుంటాడు అనుకుంటావా ఊరుకోడు కాబట్టి మహాలక్ష్మి తల్లి శనీశ్వరుడు యొక్క రికమెండేషన్స్ బట్టే మీకు వస్తుంది కాబట్టి నువ్వు ఎన్ని లక్ష్మీ పూజలు చేసినా నువ్వు ఎన్ని లక్ష్మీ కోమాలు చేసినా ఎన్ని తాపు పుష్పాలు సమర్పించినా లక్ష్మీదేవి కాదు నీ బాడీని నువ్వు శుభ్రం చేసుకొని సెంటిల్ కొట్టేసినంత మాత్రాన ఛత్త ప్రవచనకారులు చెప్పేటటువంటి ఆ ప్రవచనాల వల్ల లక్ష్మీదేవి లాభం నీ మనసులో ఉన్నటువంటి అసూయ ఈర్ష్య ద్వేషము లస్ట్ యాంగర్ కోపము క్రోధము కామము పోవాలి ఇది కలియుగం కామ యుగం ఇది హెల్తీ యుగం ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ ఇది యానిమల్ లైఫ్ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి ఈటింగ్ అండ్ మేటింగ్ అయ్యిపోతే ఇంకేం చేస్తారు మరి కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మ కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి ఎలా చేసుకోవాలి గురువు ఎందుకుంటాడు దత్తాత్రుడు ఎందుకున్నాడు బారి మాట ఎందుకున్నాడు మహాతా బాబాజీ ఎందుకున్నాడు రజనీకాంత్ పిచ్చోడా ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ బాబాజీని కలిసి వస్తాడు గురుమల్ని ఎందుకు కరుస్తారు దత్తాత జగవా జగద్గురువు అయినటువంటి సరస్వతి గాడ్గాపూర్ లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి గాడ్గాపూర్ కర్మలు తీసేస్తారండి అంత డివోషన్ తో అంత అట్మోస్ట్ డివోషన్ తో అంత అట్మోస్ట్ డెడికేషన్ తో డిటర్మినేషన్ తో పేద ప్రజల గురువు అంటే గురువు దగ్గరికి నువ్వు కాగలు వెళ్తావా నువ్వు చెప్పులు వేసుకుని వెళ్తావా నీ దర్భానికి ప్రకటించడానికి నువ్వు పట్టు చీరలు కట్టుకుని వెళ్తావా బంగారాలు మెల్లలో వేసుకుని వెళ్తావా ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్ కి పంపించే స్కూల్ కి ఇలాగే అంత రానిస్తావు అనుకున్నావా యూనిఫామ్ అనేది ఎందుకు పెట్టామా సో యూనివర్సిటీస్ లో ఎందుకు చూస్తే టాప్ ఇంజనీర్స్ వస్తే రాణిస్తామా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తామా మాస్టర్ ఎదురు చెప్తే వేస్తామా ఇదే అంతే కాబట్టి తప్పకుండా ఏ రకంగా పెడితే ఈ ద్వాదశ జ్యోతిర్ రాశుల వారికి అందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శని గ్రహం యొక్క అనుగ్రహం మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అదేవిధంగా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు అంటే మాస్టర్ స్పిరిచువల్ మాస్టర్స్ వీడి యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద ఆరోగ్యము ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తాయి ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బు అని ఆరోగ్యం సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే నువ్వు పర్ఫెక్ట్ గా దేవాలయాలు గుంపులు గుంపులు తదు చిట్టిపిటాలు చూసామండి నుంచి వచ్చామండి పద్దెనిమిది చిట్టిపీఠాలు వెళ్ళామండి మానస సరోవరం వెళ్ళామండి మూడు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి తర్వాత హిమాలయస్ వెళ్ళామండి కేదార్నాథ్ వెళ్ళామండి బద్రీనాథ్ వెళ్ళామండి కాశీ వెళ్ళామండి ఇవన్నీ వెళ్ళినా ఎన్ని పుష్కరాలకి వెళ్ళినా ఎన్ని కుంభమేళాలకి వెళ్ళినా నీ కర్మ జరిగిపోయిందా నీకు ఎంత కష్టాలు ఇంకా మిగిలి ఉన్నాయి తెలుసుకోండి గురు యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ నేను ప్రొఫెసర్ డాక్టర్ మూలపిడి మోతిని అధర్మణ మీద పండితుడిని కాబట్టి అష్టాదశ శక్తి పీఠాలన్నింటికి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళా కళ కలబెట్టడానికి వెళ్ళాం కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంది గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి అదే నా పేరు పెడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక దొంగ నా నాకు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమింపజేస్తారు వీళ్ళు రా పండితులు మీరు రా జ్యోతిష్యం సెంటర్లు చెప్పేది సో ఇటు అందరికి ప్రజలందరికీ కూడా మీరు అందరికి నేను మనవి చేసినది ఏంటంటే నా యుఎస్ఏ నెంబర్ నా నెంబర్ పర్సనల్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ డిస్ప్లే చేయడం అయింది కేవలం వీటికి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ యొక్క జ్యోతిష శాస్త్రాన్ని ఈ యొక్క ఫలితాలని ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు జగద్గురువును చూపిస్తున్నాను జగద్గురువు అయినటువంటి స్వామి వివేకానందులు రామకృష్ణ పరమంస రమణ మహర్షి రంజన్ సర్కార్ ఆనందమూర్తి పరమంశ యోగానందులు వారు ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నాం వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి అప్పుడు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది అండ్ శరీశ్వరుడు యొక్క కీడ పోతుంది అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకొని కపట జ్యోతిష్కల కపట మంత్రగాల కపట బ్రాహ్మణుల వలలో పడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది మీరు ఒక్కసారి గుండనే చేసుకొని చూసుకోండి మీరు అన్ని చేయించాం మా కష్టాలు ఇంకెందుకున్నాయని పరిశీలన చేసుకోండి జగద్గురువుల ఆశ్రయం పొందినటువంటి వాళ్ళందరూ ఒకసారి కప్తారు చేసుకోండి వాళ్ళకి ఏ కష్టాలు ఉన్నాయ్ లేవు ఎందుకంటే గురువు కర్మ తీసేస్తారు సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము చెప్తున్నాం ఈ యొక్క మీరు అందరూ కూడా నన్ను సంప్రదించవచ్చు భయపడక్కల ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి ఒక ప్రొఫెసర్ ని కాబట్టి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ కాల్ వాట్సాప్ చేయండి అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి నాకు ఊర్కే ఫోన్ కొడితే ఎలా చెప్పండి నేను ఏమైతే వాట్సాప్ చేయండి లేదా కలిగ్ కాదు మాట్లాడండి సో ఈ విధంగా ఈ పన్నెండు రాష్ట్రాల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహము గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారంతో పాటు చెప్తున్నాను చూడు వృష్టిక రాశి ఈ వృష్టిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ లాభము పంచమ శని రెండు వేల అష్టమ గురుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉండక జరిగింది మరి మనకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అష్టమ గ్రహ ప్రభావం జరిగింది ఆ తర్వాత నుంచి అంతా కూడా ప్రమాణంగా ఉంది తే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనము ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అంతా కూడా భాగ్యాంగంలోకి రావడం వల్ల శని యొక్క అనుక్రమం సంపూర్ణంగా మీకు ఉంటుంది మీ అనురాధ నక్షత్ర జాతకులు ఎవరైతే ఈ వృష్టి రాశి వారు ఉన్నారీ మిగతా నక్షత్ర జాతకులు కూడా మీకు లాభాలు అనేటటువంటి శని ప్రభావం వలన జరగడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి కాబట్టి ఇనుము వ్యాపారము ఐరస్ మ్యా బిజినెస్ ఉంటాయి ఆదాయాలు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు అనారోగ్యంతో మనం ఠపీ ఠపీమని ఎగిరిపోతారేమో అని భయపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ వాళ్ళు లేచి నిలబడి కూర్చోటారు కోడల్లో ఆశ్చర్యపోతారు అనమాట మనం చనిపోతారు అనుకున్నాం మా అంతగా మళ్ళీ లేచి దానికి ఇప్పుడు ఉన్న జనరేషన్ కోడలు ఏంటంటే అతను కొంతమంది అనుకుంటా ఉంటారు వాళ్ళు సంభ్రమాశ్చర్యాలకు లోనే కొత్తగా లేచేసారు ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనశ్శాంతి అనేటటువంటి లేకుండా ఉన్నప్పటికీ కూడా మరి మరి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత వీళ్ళందరికీ కూడా మనశ్శాంతి కారణం అనేది కాబట్టి కొత్త కొత్త ఎగ్విషన్స్ లో విద్యార్థులని అందరినీ కూడా చేర్పించడము వాళ్ళకి చదువులకు సంబంధించి అధికంగా ధనం ఖర్చు అవ్వాలని జరుగుతాయి ఆదాయం బాగా ఉన్నప్పుడు ఖర్చుల ఉందండి ఖర్చులు కూడా అధికమైనటువంటి ఖర్చులు బంధువులను వినతరు ఖర్చులు అధికంగా ఉంటాయి బంధుమిత్రుల యొక్క విందు వినోద కార్యక్రమాలకి పెళ్ళిళ్ళకి అన్నిటికీ మేము వెళ్ళాలనేటువంటి జరుగుతుంది కాబట్టి ఈ రకంగా మనం ఏం చేస్తామండి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం అనుకున్న పనులు అనుకున్నట్టు మనం ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి కొత్త కొత్త వ్యాపారం మీరు స్టార్ట్ చేయడం ఇలాంటివన్నీ జరుగుతాయి రెండు మూడు రకాల వ్యాపారాలు కూడా మీరు చేయడానికి అవకాశాలు ఉంది ఈ రకంగా ఈ వృషిక రాశి వారి సంతాన విషయంలో కాస్త ఆలోచన అనేటటువంటిది అధికంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది అంటే ఈ రాశి వారికి అందరికీ కూడా మనం ఏం చేయాలండి అని అంటే పరిహారాలు కొంచెం చేసుకోవాల్సినటువంటి అవసరం రాము జపం చేయండి రాహు స్తోత్రాలు చూడండి రాహు కిలోవంపా వస్త్రాల నుంచి పేద బ్రహ్మణి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే ఆ ఈ యొక్క శని జపంజేయండి శని స్వత్రాలు చూడండి పావు నల్ల నుండి నల్లని వస్త్రాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి దానాలు చేయండి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రత్యక్షాలు చూసుకోవడం శని చరణ్మాండాలి బ్రహ్మాండంగా శుభంస్థాయి